నమస్తే, welcome to Prime nine analysis. ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతుంది. ఈ నేపథ్యంలో అన్ని పార్టీలు కూడా సంసిద్ధమై ఉన్నాయి. ఇప్పటికే ఒక కూటమిగా ఏర్పడినటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ఈ మూడు కలిసి ఒక సభను నిర్వహించబోతున్నాయి. ఈ నెల పదిహేడున చిలకలూరిపేట వేదికగా ఈ మహాసభను ఏర్పాటు చేయబోతున్నాయి. ఇప్పటికే జనసేన, తెలుగుదేశం పార్టీ కలిసి ఒక సభను నిర్వహించినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా యాడ్ అయినటువంటి నేపథ్యంలో ఈ సభ చాలా కీలకంగా కాబోతుంది. చాలా సంవత్సరాల తర్వాత దాదాపుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు వీరు ముగ్గురు కూడా ఒకే వేదిక మీదకు రాబోతున్నారు. వీరు ముగ్గురు కలిసి ప్రజలను ఉత్తేజపరచనున్నారు. ప్రధానంగా పలు హామీలు అనేవి ఈ సభ ద్వారా కూడా మూడు పార్టీలు ఇవ్వనున్నట్టు కూడా తెలుస్తుంది. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ రకంగా చూస్తుంది, భారతీయ జనతా పార్టీ వ్యూ ఏంటి అనేది కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆంధ్రప్రదేశ్ గురించి కూడా ఈ సభా వేదికగా చెప్పేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే దాదాపుగా మూడు పార్టీలు కలిసి ఒక ఉమ్మడి మేనిఫెస్టోను కూడా రూపొందించబోతున్నాయి. దానికి సంబంధించినటువంటి కీలక అంశాలు కూడా ఈ సభా వేదికగా చెప్పబోతున్నారంటూ కూడా తెలుస్తుంది. ఇక ప్రధాని మోదీ పర్యటన నేపథ్యంలో భారీ ఎత్తున బందోబస్తు కూడా చేస్తున్నారు. ఇక్కడ ఒక చిన్న విషయం కూడా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే టీడీపీ చాలా సభలు నిర్వహించింది. అలాగే జనసేన పార్టీ కూడా కొన్ని సభలు, వారాహి లాంటి సభలు పెట్టుకుంటూ కూడా ప్రజల్లోకి వెళ్తూ వచ్చింది. అయితే ఈ రెండు పార్టీలు కలిపి చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, విడివిడిగా చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, జన సమీకరణ విషయంలో లేదంటే జనాల్ని తరలించేందుకు కావచ్చు, బస్సులను అడిగితే ఎక్కడ కూడా ఆర్టీసీ, ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ స్పందించినటువంటి దాఖలాలు లేవు. కానీ ప్రధానమంత్రి హాజరు కాబోతున్నటువంటి ఈ సభకు మాత్రం ఆర్టీసీ బస్సులు ఇచ్చేందుకు ఆర్టీసీ కూడా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. అంటే గతంలో ప్రభుత్వం ఇవ్వకుండా ఆపిందనేటటువంటి ఆరోపణలను టీడీపీ, జనసేన కూడా చేసినటువంటి పరిస్థితి. కాకపోతే ప్రధాని సభకు ఈ రకంగా చేస్తే సరికాదు అని అనుకున్నారు, ఏమనుకున్నారో తెలియదు. కానీ ఈ సభకు మాత్రం ఆర్టీసీ బస్సులను కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి. మరో విశేషం ఏంటంటే ప్రధానమంత్రి చిలకలూరుపేట దగ్గర నేషనల్ హైవేపై ఆయన ప్రత్యేక విమానంలో కూడా దిగబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ విమానం ద్వారా ఆయన నేషనల్ హైవే రన్ నేషనల్ హైవేని ఒక ప్రత్యేక రన్వేగా అధికారులు కూడా చేసినటువంటి పరిస్థితి. దాని మీదే ఆయన దిగబోతున్నారు. పూర్తి స్థాయిలో అధికారులు ఇప్పటికే కూడా అన్ని ఏర్పాట్లను కూడా చేశారు. ఇక సెక్యూరిటీ పరంగా కూడా పూర్తి పర్యవేక్షణ అయితే కొనసాగింది. చూడాలి ఏ రకంగా ఉండబోతుంది ఈ సభ, ఏ రకంగా ఉండబోతుంది, ఈ సభలో నాయకులు ఏ రకమైనటువంటి హామీలు ఇవ్వబోతున్నారు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించి మూడు పార్టీలు ఏ రకమైనటువంటి హామీ ఇవ్వబోతున్నాయి అనేది. ఇది వాటి ప్రైమ్ నైన్ ఎనాలసిస్.